CITU ఆధ్వర్యంలో భవన నిర్మాణం, హమాలీ, ట్రాన్స్పోర్ట్, బీడీ కార్మికులైన అసంఘటిత రంగ కార్మికులకు సామాజిక భద్రత, జీవన భృతి, వెల్ఫేర్ బోర్డు సంక్షేమ పథకాల అమలు కోసం మార్చి 21న ఇందిరా పార్క్ మహాధర్నాకు వెళ్తున్న నాయకులను, కార్మికులను అక్రమంగా అరెస్ట్ చేయడాన్ని నిరసిస్తూ సిద్దిపేట జిల్లా దుబ్బాకలో రాష్ట్ర ప్రభుత్వం దిష్టిబొమ్మ దహనం చేశారు. ప్రభుత్వాలు అనుసరిస్తున్న కార్పొరేట్ మతోన్మాద విధానాల్ని వ్యతిరేకిస్తూ కార్మికులు హక్కుల కోసం పోరాడాలని అన్నారు.
వెంటనే
పరిష్కరించాలి, పరిష్కరించాలి,
పరిష్కరించాలి. అసంఘటిత రంగ కార్మికుల సమస్యలు వెంటనే నశించాలి.
పరిష్కరించాలి, పరిష్కరించాలి.
రాష్ట్ర ప్రభుత్వం అని వైఖరి నశించాలి.
నశించాలి, నశించాలి,
రాష్ట్ర ప్రభుత్వం అని వైఖరి పరిష్కరించాలి.
నశించాలి, నశించాలి.
అసంఘటిత రంగ కార్మికుల సమస్యలు వెంటనే
పరిష్కరించాలి, పరిష్కరించాలి,
పరిష్కరించాలి. అసంఘటిత రంగ కార్మికుల సమస్యలు వెంటనే నశించాలి.
పరిష్కరించాలి, పరిష్కరించాలి.
రాష్ట్ర ప్రభుత్వం నుండి వైఖరి ఆపాలి.
నశించాలి, నశించాలి.
అక్రమ అరెస్టులను ఖండిద్దాం.
ఆపాలి, ఆపాలి.
అక్రమ అరెస్టులను జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు.
ఖండిస్తాం, ఖండిస్తాం. జిందాబాద్, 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 జిందాబాద్.
నశించాలి రాష్ట్ర ప్రభుత్వం నుండి వైఖరి ఆపాలి.
నశించాలి, నశించాలి.
అక్రమ అరెస్టులను ఖండిద్దాం.
ఆపాలి, ఆపాలి.
అక్రమ అరెస్టులను
ఖండిద్దాం, ఖండిద్దాం.
నశించాలి. రాష్ట్ర ప్రభుత్వం నుండి వైఖరి ఆపాలి.
నశించాలి, నశించాలి.
అక్రమ అరెస్టులను జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు.
ఆపాలి, ఆపాలి. జిందాబాద్, జిందాబాద్, జిందాబాద్.
ఈరోజు సిఐటియు ఆధ్వర్యంలో రాష్ట్ర ప్రభుత్వం నిన్న అక్రమంగా అరెస్టులు చేసిన దానికి నిరసనగా ఈ రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా సిద్దిపేట జిల్లా దుబ్బాక మండల కేంద్రంలో రాష్ట్ర ప్రభుత్వం దిష్టిబొమ్మ దహనం చేయడం జరిగింది. ఈ నిన్న 21 తారీఖు నాడు చలో హైదరాబాద్ కార్యక్రమం నిర్వహించినటువంటి సందర్భంగా అసంఘటిత రంగ కార్మికులైనటువంటి హమాలీ, భవన నిర్మాణ కార్మికులు, బీడీ కార్మికులు, ట్రాన్స్పోర్ట్ రంగ కార్మికుల సమస్యలు పరిష్కరించాలని, భవన నిర్మాణ కార్మికుల వెల్ఫేర్ బోర్డును రక్షించాలని, ఆ బోర్డు నిధులను దుర్వినియోగం కాకుండా దళారుల ద్వారా జరుగుతున్నటువంటి పైరవీలను ఆపాలని, వారితో పాటు బీడీ కార్మికులకు అధికారంలోకి రాగానే 4,000 రూపాయల జీవనభృతి అమలు చేస్తామని చెప్పి అమలు చేయకపోవడం, హమాలీ కార్మికుల కనీస రక్షణ కోసం, భద్రత కోసము వెల్ఫేర్ బోర్డు తీసుకురానటువంటి పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో ఈ కేంద్ర ప్రభుత్వం కూడా అదే వైఖరిని కొనసాగిస్తూ ఉంది. వీటికి నిరసనగా నిన్న హైదరాబాద్ ఇందిరా పార్క్ దగ్గర మహాధర్నా నిర్వహిస్తూ ఉంటే అనేక జిల్లాల్లో అక్రమ అరెస్టులు చేసినటువంటి రాష్ట్ర ప్రభుత్వం దుర్నీతిని నిరసనగా ఈరోజు దిష్టిబొమ్మ కార్యక్రమం చేస్తూ ఉన్నాం. వారితో పాటు కేంద్ర ప్రభుత్వం కూడా ఈ అసంఘటిత రంగ కార్మికుల చట్టాలను రద్దు చేస్తూ కార్మిక వ్యతిరేక 4 లేబర్ కోడ్లను తెచ్చే ప్రయత్నం ఈరోజు కేంద్ర ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉంది. ఉన్న వెల్ఫేర్ బోర్డులను రద్దు చేసే ప్రయత్నం చేస్తూ ఉంది. కాబట్టి ఈరోజు ఎంతో కొంత ఉపయోగంగా ఉన్నటువంటి భవన నిర్మాణ కార్మికుల వెల్ఫేర్ బోర్డును కూడా నిర్వీర్యం చేసేటువంటి కుట్రలు కేంద్ర ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉంది. ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇప్పటికైనా స్పందించి అసంఘటిత రంగ కార్మికుల సమస్యలు పరిష్కరించాలని, అసంఘటిత రంగ కార్మికులకున్న సంక్షేమ పథకాలను అమలు చేస్తూ వెల్ఫేర్ బోర్డులను బలోపేతం చేయాలని సిఐటియుగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేకపోతే రాబో రోజుల్లో పెద్ద ఎత్తున పోరాటాలకు సిద్ధపడతామని చెప్పి ఈ కేంద్ర ప్రభుత్వాన్ని, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూడా హెచ్చరిక చేస్తూ ఉన్నాం.